ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగంసస్తనూభిः వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్ధాతు. ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. అధర్వవేదాంతర్గత ఉపనిషత్తులలో 13వ ఉపనిషత్తులో రెండవ భాగం ఆ రామోత్తర తాపిన్యు ఉపనిషత్. పూర్వం బృహస్పతి ఒకనాడు యాజ్ఞవల్క మహర్షిని ఇలా అడిగాడు. మహర్షి, భూలోకంలో ఏ పుణ్యక్షేత్రం కురుక్షేత్రం కన్నా గొప్పది? దేవతలకి దేవయజ్ఞాలకి నిలయమైనది ఏది? సమస్త ప్రాణులకి మోక్షాన్నిచ్చేది ఏది అని ప్రశ్నించగా యాజ్ఞవల్కుడిలా సమాధానం చెబుతున్నాడు. ఆర్య, భూలోకంలో అవిముక్త క్షేత్రమే అతి ముఖ్యమైన దివ్యక్షేత్రం. అది అన్ని రకాల సత్కర్మలకి దేవపూజలకి నిలయంగా ఉంది. సకల జీవులు పరమాత్మని చేరుకోవటానికి యోగ్యమైన స్థానం అది. అందుకని ఎక్కడికి వెళ్ళినా అవిముక్త క్షేత్రం ఒకటే ప్రధాన క్షేత్రంగా గ్రహించాలి. సర్వదేవతలకు అది నిలయం, బ్రహ్మప్రాప్తి కలిగించే స్థానం. అవసాన సమయంలో రుద్రుడు ఇక్కడ జీవుడికి తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఆ ఉపదేశం వల్లనే జీవుడు అమృతుడై మోక్షాన్ని పొందుతున్నాడు. కనుక ప్రతి ఒక్కరూ అవిముక్త క్షేత్రమైన అనగా వారణాసిని సేవించాలి. ఆ తీర్థాన్ని ఎప్పుడూ వదిలిపెట్టకూడదు. ఆ తరువాత భరద్వాజ మహర్షి యాజ్ఞవల్కుడిని ఇలా అడిగాడు. మహాత్మా, తారకం అంటే ఏది? అది దేన్ని తరింపజేస్తుంది? యాజ్ఞవల్కుడు చెబుతున్నాడు. దీర్ఘ ఆకార సహితమైన అగ్నిబీజం బిందువుతో ఉంటుంది. రామ్ అని తరువాత రామాయ అనే పదం ఏర్పడి దీనికి నమః అనే పదం చేరుతుంది. ఈ మూడు పదాలు కలిసి రామ్ రామాయ నమః అనే షడాక్షర రామమంత్రం ఏర్పడుతుంది. దీన్నే తారక మంత్రం అంటారు. ఇదే కాకుండా రామచంద్రాయ నమః, రామభద్రాయ నమః అనే మంత్రాలు కూడా తారక మంత్రాలే. ఈ మూడు రకాల తారక మంత్రాలు క్రమంగా ప్రణవ స్వరూపం, తత్ స్వరూపం, బ్రహ్మస్వరూపం అయి ఉన్నాయి. ఈ మూడే సత్ చిత్ ఆనందాలు. ఈ విధంగా తెలుసుకుని ఈ నామాలను ఉపాసించాలి. ప్రణవం అనగా ఓంలో మొదటి అక్షరం ఆ, రెండోది ఉ, మూడోది మా, నాలుగో అక్షరం అర్ధమాత్రగా, ఐదో అక్షరం బిందువు, ఆరో అక్షరం నాదం. ఈ విధంగా 6 అక్షరాల తారక మంత్రం అవుతుంది. తనను జపించే వారందరినీ తరింపజేసేది కాబట్టి అది తారక మంత్రం అయ్యింది. 1.
ప్రణవం అనగా ఓంకారం, 2 రామ్ రామాయ నమః, 3 రామచంద్రాయ నమః, 4 రామభద్రాయ నమః అనే ఈ 4 మంత్రాలు తారక మంత్రాలను గ్రహించాలి. ఈ మంత్రాలే ఉపాసనకు తగినవి. ఈ మంత్రాలు గర్భ, జన్మ, జరామరణ భవబంధాలని పూర్తిగా నశింపజేస్తాయి. ఏ బ్రాహ్మణుడైతే తారక మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉంటాడో అతడు సకల పాపాల నుంచి విముక్తిని పొందుతాడు. అతడికున్న అపమృత్యు దోషం తొలగిపోతుంది. ఈ మంత్రం ఎవరినైనా బ్రహ్మహత్య, వీరహత్య, భ్రూణహత్య దోషాల నుంచి విముక్తిని కలిగిస్తుంది. సంసార భయాన్ని తొలగిస్తుంది. ఈ మంత్రజపం చేసినవాడు ఎక్కడుంటే ఆ ప్రదేశం కాశీక్షేత్రంతో సమానమవుతుంది. అతడు మహాత్ముడై చివరికి అమృతత్వాన్ని పొందుతాడు. ఓంకారంలోని ఆ కారాక్షరం నుంచి సుమిత్రాదేవి పుత్రుడైన లక్ష్మణుడు జన్మించాడు. అతడే ఆదిశేషుడు. జాగ్రత్ అభిమాని అయిన విశ్వడు ఓంకారంలోని ఉకారం నుంచి శత్రుఘ్నుడు జన్మించాడు. ఇతడు స్వప్నావస్థాభి అయిన తైజసుడు. ఓంకారంలో ఉన్న మకారం నుంచి అనిరుద్ధాంశంతో ఆవిర్భవించిన వాడు భరతుడు. ఇతడు సుషుప్తి అవస్థకి అభిమాన ప్రాజ్ఞుడు. ఇక శ్రీరాముడు, ఈయన అర్ధమాత్రా స్వరూపుడు, త్రిగుణాతీతుడు, బ్రహ్మానందైక విగ్రహుడు, వాసుదేవ స్వరూపుడు. ఇలాంటి శ్రీరామచంద్రుడి సన్నిధిలో ఉన్నందువల్లనే జగదానందదాయిని, సృష్టి స్థితి లయకారిణి అయిన సీతాదేవిని బ్రహ్మవేత్తలందరూ ప్రకృతి అని వ్యవహరిస్తున్నారు. ఈ సీతాదేవి మూల ప్రకృతి. ఈమె ఓంకారానికి నిలయంగా ఉంది. ఓం అనే ఈ ఏకాక్షరం పరబ్రహ్మ స్వరూపం. కంటికి కనిపించే ఈ ప్రపంచమంతా ఓంకార స్వరూపమే. భూత వర్తమాన భవిష్యత్తులంతా ఓంకారమే. ఇది ఇలా త్రికాలాల్లో ఉంటుంది. ఈ త్రికాలాలకి అతీతంగా ఉండేది కూడా ఓంకారమే. ఈ ప్రపంచం మొత్తం ఓంకారమే. అంతర్యామిగా ఉన్న పరమాత్మ కూడా ఈ ఓంకార పరబ్రహ్మమే. ఈ పరబ్రహ్మానికి 4 పాదాలుంటాయి. మొదటి పాదం ఆయన నిత్యం జాగ్రత్తావస్థ స్థానంగా కలిగినవాడు, బహిర్ముఖ ప్రజ్ఞుడు. ఆయనకి 19 ముఖాలు ఉంటాయి. స్థూల విషయాల్ని అనుభవించే ప్రస్వానరుడు అనగా అగ్ని ఆయనకి మొదటి పాదం. రామబీజమైన రామ్కి ఓంకి ఎలాంటి భేదం లేదు. ఇక శ్రీరామతత్వాన్ని గురించి చెప్పిన వివరాలే ఓంకారానికి ఉన్న 4 పాదాలు. ఓం మరియు రామ్ల యొక్క అకార ఉకార మకార అర్ధమాత్రల యొక్క పట్టిక ఈ విధంగా వివరించబడింది. అకారం విష్ణు, ఉకారం బ్రహ్మ, మకారం రుద్ర, అర్ధమాత్ర పరమాత్మ. అకారం జాగృత్, ఉకారం స్వప్న, మకారం సుషుప్తి, అర్ధమాత్ర తురీయం. అకారం స్థూల, ఉకారం సూక్ష్మ, మకారం ప్రళయ, అర్ధమాత్ర విశుద్ధ బ్రహ్మ. అకారం సాత్విక, ఉకారం రాజస, మకారం తామస, అర్ధమాత్ర గుణాతీతం.
అకారం తెలుపు, ఉకారం ఎరుపు, మకారం నలుపు, అర్ధమాత్ర శుద్ధం. అకారం లక్ష్మణ, ఉకారం శత్రుఘ్న, మకారం భరత, అర్ధమాత్ర రామ. అకారం విశ్వ, ఉకారం తైజస, మకారం ప్రాజ్ఞ, అర్ధమాత్ర తురీయం. ర్ అనే అర్ధమాత్ర, ఆ అనే మాత్ర, ఉం అనే అర్ధమాత్ర, ఆ అనే మాత్ర అనగా రామ అవుతుంది. పరబ్రహ్మ రెండో పాదం. స్వప్నావస్థ స్థానంగా కలిగినవాడు, అంతఃప్రజ్ఞ కలిగినవాడు, 7 శరీరావయవాలతో ఉన్నవాడు, 19 ముఖాలు కలిగినవాడు, మానసిక విషయాల్ని అనుభవించేవాడు అయిన తైజసుడు రెండో పాదం. పరబ్రహ్మ మూడో పాదం. ఎక్కడైతే బాగా నిద్రపోయినవాడు ఎలాంటి కోరికని కోరడో, ఎలాంటి స్వప్నాన్ని దర్శించడో ఆ స్థితినే సుషుప్తి అంటారు. అలాంటి సుషుప్తి స్థానం కలిగినవాడు, ఏకంగా ఉన్నవాడు, ప్రజ్ఞానగనుడు, ఆనంద స్వరూపుడు, చేతోముఖుడు అయిన ప్రాజ్ఞుడు అతడి మూడో పాదం. నాలుగో పాదం. ఇతడే సర్వేశ్వరుడు, సర్వజ్ఞుడు, అంతర్యామి. ఇతడే సర్వానికి కారణభూతుడు. నిజంగా ఇతడే సకల జీవుల ఉత్పత్తి వినాశనాలకి కారకుడు. ఈ పరబ్రహ్మం అంతఃప్రజ్ఞ కాదు, బాహ్యప్రజ్ఞ కాదు, అప్రజ్ఞ కాదు, ప్రజ్ఞానఘనం కాదు, ప్రజ్ఞ కాదు. అది కనిపించనిది, గ్రహించటానికి వీలు కానిది, నిర్దేశించి చెప్పలేనిది, ఏకాత్మ ప్రత్యయ సారమైంది. దీనికి జాగృతాది ప్రపంచాలు లేవు. శాంతమైంది, ఆనందమయమైంది, అద్వైతంగా ఉన్నది ఇదే నాలుగో పాదం అని ఋషులు భావిస్తున్నారు. ఈ పరబ్రహ్మే ఆత్మ. అతడే తెలుసుకోదగినవాడు, సర్వదా ఉజ్వలమైనవాడు, అవిద్య దానికి సంబంధించిన కార్యాలు ఏవీ లేనివాడు, నిజభక్తులు అజ్ఞాన బంధాల్ని నశింపజేసే ద్వైతం లేనివాడు. అతన్ని ఆశ్రయించిన వారికి కూడా ఈ రెండూ ఉండవు. అలాంటి అనిర్వచనీయమైన పరబ్రహ్మమే శ్రీరాముడు. అలాంటి రామచంద్రుడిని నేనే అని ఉపాసకుడు నిత్యం భావన చేయాలి. ఓం తత్ సత్ యత్ పరం బ్రహ్మ అనే పేర్లతో ప్రతిపాదించబడేవాడు చిన్మయుడు అయిన ఆ రామచంద్రుడిని నేనే, సచ్చిదానందమయ పరమజ్యోతి స్వరూపుడినైన ఆ రామచంద్రుణ్ణి నేనే అని ఈ విధంగా ఉపాసకుడు భావించి మనస్సు ద్వారా పరబ్రహ్మ పరమాత్మ అయిన ఆ రామచంద్రుడిలో లీనం కావాలి. ఎవడైతే సర్వదా తాను రామచంద్రుడినని తాత్వికంగా భావిస్తుంటాడో అతడు సంసారంలో ఉన్న సంసారి కాడు. నిశ్చయంగా అతడు రామచంద్ర స్వరూపుడే. ఈ విషయాన్ని తెలుసుకున్నవాడు మోక్షాన్ని పొందుతాడు అని యాజ్ఞవల్కుడు బోధించాడు. తరువాత అత్రి మహర్షి యాజ్ఞవల్కుడిని ఇలా అడిగాడు. మునీశ్వర, అనంతమైనవాడు, అవ్యక్తమైనవాడు అయిన పరమాత్మను ఏ విధంగా తెలుసుకోవాలి అని యాజ్ఞవల్కుడు చెబుతున్నాడు. అవ్యక్తుడైన పరమాత్మ అవిముక్త క్షేత్రం అనగా వారణాసిలో ఉంటాడు. ఆయన్ని అక్కడే ఉపాసించాలి. ప్రశ్న: అవిముక్త క్షేత్రం ఎక్కడుంది? యాజ్ఞ: అది వారణాసికి మధ్య భాగంలో ఉంది. అత్రి: వరుణ, అసి ఎక్కడున్నాయి? యాజ్ఞ: అన్ని ఇంద్రియాల దోషాల్ని నశింపజేసేది వరుణ, ఇంద్రియజనిత పాపాలను పోగొట్టేది నాసి. కనుబొమ్మల మధ్య భాగానికి నాసికకు అనగా ముక్కుకి కలిసిన సంధి, ఇడా పింగళ నాడులు కలిసిన ప్రదేశంలో ఉంది. ఇది ద్యులోకం కన్నా శ్రేష్టమైన జ్యోతిర్మయ పరంధామానికి సంధిగా ఉంది. బ్రహ్మవేత్తలైన వారు ఈ సంధి ప్రాంతాన్నే సంధ్యాదేవతగా ఉపాసిస్తున్నారు. అందుకే ఉపాసకులు అవ్యక్త పరబ్రహ్మ అయిన శ్రీరాముడిని అవిముక్త క్షేత్రంలో అనగా కనుబొమల మధ్య ప్రాంతంలో భావించి ఉపాసించాలి. ఎవడైతే పైన తెలిపిన విధంగా అవ్యక్త పరబ్రహ్మ ఉపాసనని అవిముక్త క్షేత్రమైన వారణాసి అనగా కాశీక్షేత్రంలో ఆధ్యాత్మిక వారణాసి అయిన తన కనుబొమల మధ్య ప్రాంతంలో భావిస్తూ ధ్యానిస్తున్నాడో అతడు ముక్తిని పొందుతాడు. ఆ అవిముక్త క్షేత్రం ఉపాసకుడికి పరబ్రహ్మతో శాశ్వత సంబంధం కలిగిన బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తుంది. ఆ అవిముక్త క్షేత్రంలోనే అవ్యక్త పరిపూర్ణానందైక చిన్మయ విగ్రహమైన పరబ్రహ్మం ప్రతిష్ఠితమై ఉంది. ఈ విషయాన్ని తెలుసుకోవటాన్నే ఆత్మజ్ఞానం అంటారు. తరువాత అత్రి మహర్షితో యాజ్ఞవల్కుడు ఇలా చెబుతున్నాడు. పూర్వం ఒకనాడు వృషభధ్వజుడైన పరమేశ్వరుడు కాశీక్షేత్రంలో వేలాది మన్వంతరాల కాలం జపం చేసి హోమ అర్చనలతో శ్రీరాముడిని ఉపాసించాడు. అప్పుడు రామచంద్రుడు ప్రసన్నుడై శివుడితో ఈ విధంగా చెప్పాడు. శంకర, నీ కోరిక ఏదో చెప్పు, నీకు దాన్ని ప్రసాదిస్తాను అన్నాడు. ఈశ్వరుడు రాముడితో ఇలా అన్నాడు. రామ, కాశీక్షేత్రంలో ఉన్న మణికర్ణికా ప్రాంతంలో గాని, నా కాశీపట్టణంలో కానీ, గంగా తీరంలో కానీ ఎవడైతే దేహత్యాగం చేస్తాడో అతడికి నీవు మోక్షాన్నివ్వాలి. ఇంతకన్నా నాకు మరో వరం అక్కర్లేదు. రాముడు చెబుతున్నాడు, ఈశ్వర, నీవు కోరినట్టే ఈ పవిత్ర వారణాసిలో ఏ భాగంలోనైనా మానవులే కాదు క్రిమికీటకాలు కూడా మరణించినా చాలు, వెంటనే అవి మోక్షాన్ని పొందుతాయి. దీనికి సందేహమే లేదు. నీ స్థానమైన ఈ అవిముక్త క్షేత్రంలోని సకల జీవులకి మోక్షాన్ని ప్రసాదించటం కోసం నేను అక్కడ ఉండే పాషాణాల్లో, ప్రతిమల్లో నివసిస్తాను. నా షడక్షర మంత్రమైన రామ్ రామాయ నమఃతో భక్తిపూర్వకంగా ఎవడు నన్ను పూజిస్తాడో అలాంటి వాడిని బ్రహ్మహత్యాది పాపాల నుంచి సంపూర్ణంగా విముక్తుడిని చేస్తాను. నీవు విచారించవద్దు. నీ నుంచి గాని బ్రహ్మ నుంచి గాని ఎవడు ఈ షడాక్షర రామ మంత్రాన్ని ఉపదేశం పొందుతాడో అతడు జీవించి ఉండగానే ఆ మంత్రాన్ని సిద్ధింపజేసుకుంటాడు. అతడికి మరణానంతరం భవబంధాలు తొలగిపోతాయి. శంకర, మరణావసానంలో ఏ జీవికైనా అతడి దక్షిణ కర్ణంలో నీవు స్వయంగా రామమంత్రాన్ని ఉపదేశిస్తే ఆ జీవి నిశ్చయంగా మోక్షాన్ని పొందుతాడు. ఈ విధంగా రామచంద్రుడు శివుడికి వరాన్నిచ్చాడు. అప్పుడు భారద్వాజుడు యాజ్ఞవల్కుడితో ఇలా అన్నాడు. మహర్షి, శ్రీరాముడు ఏ మంత్రాలతో స్తుతిస్తే ప్రసన్నుడై స్వస్వరూపాన్ని చూపిస్తాడో అలాంటి మంత్రాలను బోధించండి అని యాజ్ఞవల్కుడు చెబుతున్నాడు. మునీశ్వర, శివుడికి వరాన్ని ప్రసాదించిన రాముడు ఆ సందర్భంగా కాశీక్షేత్ర మహిమను గురించి ఏ విధంగా బోధించాడో అదేవిధంగా ఒకప్పుడు బ్రహ్మకు కూడా బోధించాడు. ఆనాడు ఆయనకి చేసిన ఉపదేశం ప్రకారం బ్రహ్మదేవుడు ఇప్పుడు నేను చెప్పబోయే గద్య అనగా ప్రార్థనతో రాముణ్ణి స్తుతించాడు. విశ్వరూపధరుడు, మహావిష్ణు స్వరూపుడు, అనామయుడు, నారాయణుడు, పరిపూర్ణానంద విజ్ఞానమూర్తి, పరబ్రహ్మ స్వరూపుడు అయిన శ్రీరామచంద్ర పరమేశ్వరుడిని మనస్సులో భావన చేస్తూ బ్రహ్మ ఈ విధంగా స్తోత్రం చేశాడు. అద్వైత పరమానంద స్వరూపుడు, సర్వోత్తముడు, బ్రహ్మ, భూ, భువః, సువః అనే లోకాల్ని తానే అయినవాడు అయిన శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం. అనగా ఓం యోహవై శ్రీరామచంద్ర భగవాన్ అనే మంత్రాన్ని ప్రతి ప్రార్థనా మంత్రానికి ముందు చేర్చాలి. చివర్లో భూర్భువస్తస్మై నమో నమః అని చేర్చాలి. అఖండైక రసాత్ముడు, బ్రహ్మానందాత్మ స్వరూపుడు, తారక బ్రహ్మ అయినవాడు, బ్రహ్మ విష్ణు స్వరూపుడు, సర్వదేవతా స్వరూపుడు అయిన శ్రీరామచంద్ర పరమాత్మకి నమస్కారం. ఎవడైతే సర్వవేదాలు, సర్వశాస్త్రాలు, వాటి శాఖలు, పురాణాలు తన స్వరూపంగా కలిగి ఉన్నాడో ఆ శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం. జీవాంతరాత్మగా ఉన్నవాడు, సర్వభూతాలకి అంతరాత్మ అయినవాడు, దేవాసుర మనుష్యాది భావస్వరూపుడు, యమ అంతక స్వరూపుడు, మృత్యురూపుడు, అమృత పంచమహాభూత స్థావర జంగమాత్మక స్వరూపుడు, పంచాగ్నిమూర్తి, సప్తమహావ్యాహృతి స్వరూపుడు, విద్య సరస్వతి లక్ష్మి గౌరీ మూర్తి జానకి స్వరూపుడు, త్రైలోక్య రూపుడు, సూర్య సోమమూర్తి, నక్షత్ర నవగ్రహ అష్టలోకపాల అష్టవసు ఏకాదశ రుద్ర ద్వాదశాదిత్య భూత భవిష్యత్ వర్తమానకాల స్వరూపుడు, ఈ బ్రహ్మాండమంతా వ్యాపించినవాడు, హిరణ్యగర్భ రూపుడు, ప్రకృతి స్వరూపుడు, ఓంకార రూపుడు, ప్రణవంలోని నాలుగోదైన అర్ధమాత్రా రూపుడు, పరమపురుషుడు, మహేశ్వరుడు, మహాదేవుడు, ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రస్వరూపుడు, శ్రీ మహావిష్ణు రూపుడు, పరమాత్మ, విజ్ఞానాత్మ, అద్వైత పరమానందాత్మ, సచ్చిదానంద అద్వైత చిదాత్మ అన్నీ తానే అయిన ఆ శ్రీరామచంద్ర పరమాత్మకు నమస్కారం. బ్రహ్మదేవుడు స్వయంగా చెప్పిన ఈ 47 మంత్రాలతో నిరంతరం శ్రీరామచంద్రుడిని స్తోత్రం చేసినవాడు ఆయన దర్శనాన్ని పొందుతాడు, అతడికి మోక్షం లభిస్తుంది. తరువాత యాజ్ఞవల్క మహర్షి దగ్గరికి భరద్వాజుడు వచ్చి ఇలా అడిగాడు: భగవంత, శ్రీరామ మంత్రరాజు మహత్యం ఎలాంటిది? దయచేసి తెలియజేయి అని ప్రార్థించాడు. యాజ్ఞవల్కుడు చెబుతున్నాడు: స్వయం ప్రకాశుడు, పరంజ్యోతి, స్వానుభవంతోనే తెలిసేవాడు, చిన్మయుడు అయిన శ్రీరామచంద్రుడి మంత్రంలోని మొదటి అక్షర రామ్, అది అఖండానందైక స్వరూపం. రెండవది రామాయ, ఇది నిత్యానంద చిదానందాత్మకమైంది. మూడవ పదం నమః, ఇది పూర్ణానందైకమైనది. ఈ మొత్తం కలిపితే రామ్ రామాయ నమః. ఈ దివ్య మంత్రాన్ని సకల దేవతలు, మోక్షం కోరుకునేవారు అందరూ హృదయంలో జపిస్తారు. ఎవడైతే శ్రీరామ మంత్రరాజమైన ఈ షడాక్షరిని జపిస్తాడో అతడు అగ్నిలాగా పవిత్రుడవుతాడు, వాయువులాగా పవిత్రుడవుతాడు. అలాగే ఆదిత్య, చంద్ర, బ్రహ్మ, విష్ణు, రుద్రులులాగా పవిత్రుడవుతాడు. అతడు సర్వదేవతల్ని తెలుసుకోగలడు. సమస్త యజ్ఞాలు చేసిన ఫలం అతడికి లభిస్తుంది. అంతేకాదు, ఇతిహాస పురాణాదుల్ని, రుద్రాధ్యాయాన్ని 1,00,000 సార్లు పారాయణ చేసిన ఫలం పొందుతాడు. శ్రీరామచంద్రుడిని స్మరిస్తే చాలు, ఆయన మంత్రరాజాన్ని జపిస్తే చాలు, 1,00,000 సార్లు గాయత్రీ మంత్రం చేసిన ఫలితం లభిస్తుంది. 10,000 కోట్ల ఓంకారాన్ని జపించిన ఫలం లభిస్తుంది. ఆ ఉపాసకుడు తన పూర్వం 10 తరాల వారిని, భవిష్యత్తులో 10 తరాల వారిని పవిత్రం చేస్తాడు. అతడు అమృతత్వాన్ని పొందుతాడు. ఈ విషయం గురించి చెప్పే కొన్ని శ్లోకాలు కూడా ఉన్నాయి. ఎంతో గొప్పదైన ఈ శ్రీరామ మంత్రం గురించి గాణాపత్యంలో, శైవంలో, శాక్తేయంలో, సౌరంలో, వైష్ణవంలో, ఇంకా చాలా రకాల సాంప్రదాయాల్లో చాలా విపులంగా వర్ణించబడింది. ఈ షడక్షర రామమంత్రం అనాయాసంగా ఫలితాన్నిస్తుంది. కోటి కోటి గుణాధిక్యమైన ఈ మంత్రరాజం గాణాపత్యాది మంత్రాల కన్నా గొప్పది. ఈ షడక్షర మంత్రం సకల పాపాలని పోగొడుతుంది. సకల మంత్రాలకి ఉత్తమమైనది. ఒక రోజులో, మాసం, ఋతువు, సంవత్సరంలో చేసిన పాపాల్ని, సకల పాపాల్ని దూదిని అగ్ని దహించిన విధంగా దహిస్తుంది. శ్రీరామ మంత్ర కీర్తన వల్ల సహస్ర బ్రహ్మ హత్యల వల్ల కలిగిన పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు, అనంతమైన బంగారం దొంగతనం, గురుతల్ప గమనం లాంటి మహాపాపాలు, కోటి కోటి సహస్రాలైన ఉపపాపాలు నశిస్తాయి. ఈ దివ్య మంత్ర ప్రభావంతో భూత ప్రేత పిశాచ బాధలు, కూష్మాండ గ్రహరాక్షస బాధలు సులభంగా తొలగిపోతాయి. శ్రీరామ షడక్షర మంత్రం ఇహలోకంలో సంపదల్ని, స్వర్గలోకంలో సౌభాగ్యాల్ని, భగవదనుగ్రహాన్ని కలిగిస్తుంది. ఈ మంత్రాన్ని జపం చేస్తే గ్రామాల్లో, అరణ్యాల్లో పశుహింస చేసినందువల్ల వచ్చిన పాపాన్ని, మద్యపానం వల్ల కలిగిన పాపాన్ని తక్షణమే నశింపజేస్తుంది. రామమంత్ర సంకీర్తన వల్ల తినకూడనివి తిన్నందువల్ల కలిగిన పాపం, మిథ్యాజ్ఞానం వల్ల కలిగిన పాపం, శ్రోత్రియం స్వర్గహరణాదుల వల్ల వచ్చిన పాపం, రత్నాలు దొంగతనం చేయటం వల్ల వచ్చిన పాపం తొలగిపోతుంది. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రుల్ని చంపినందువల్ల కలిగిన పాపం, మోహం వల్ల కలిగిన పాపం, తల్లిని మోసగించినందువల్ల కలిగిన పాపం, అగమ్య స్త్రీ గమనం వల్ల కలిగిన పాపం ఈ శ్రీరామ మంత్రోపాసన వల్ల నశించిపోతుంది. ఈ రామమంత్ర ప్రభావంతో సంచితమైన మహాపాపిష్టి పాతకాలు నశించిపోతాయి. బుద్ధిపూర్వకంగా చేసిన మాతృపితృ వధ వల్ల వచ్చిన పాపం, పాపకథలను వినటం వల్ల, శయనావాస భోజనం వల్ల కలిగిన పాపం నాశనమైపోతుంది. ఈ మంత్రజపం చేసేవాడు తన పాపాలు నశించటానికి ప్రయాగాది తీర్థాలలో చేయమని చెప్పిన వందలాది ప్రాయశ్చిత్తాలు ఆచరించక్కర్లేదు. ఈ జపమంత్రంలోనే అవి తొలగిపోతాయి. భూలోకంలోని సకల పుణ్యక్షేత్రాలలో స్వయంగా బుద్ధిపూర్వకంగా చేసిన పాపాలు కూడా నశించిపోతాయి. కృత్యచాంద్రాయణ వ్రతాలతో కూడా పోగొట్టుకోవడానికి వీలులేని పాపాలు కూడా శ్రీరామ మంత్రానుష్ఠానంతో తొలగిపోతాయి. ఎన్నో రకాల సువర్ణాది దానాలతో కూడా నశించని పాపాలు రామమంత్ర జపంతో నశించిపోతాయి. శ్రీరామ మంత్ర స్మరణ వల్ల మూడు అవస్థల్లో అనగా జాగృత్, స్వప్న, సుషుప్తి బుద్ధిపూర్వకంగా చేసిన పాపాలన్నీ నశిస్తాయి. శ్రీరామ మంత్రోపదేశాన్ని పొందితే చాలు, మూలబంధంగా ఉన్న సమస్త పాపాలు నశిస్తాయి. స్త్రీలు పురుషులు నియమాలు అతిక్రమించటం వల్ల కలిగిన బ్రహ్మబీజ దోషాలు లాంటివన్నీ రామమంత్ర జపంతో తొలగిపోతాయి. ఏ ఏ దేశాల్లో ప్రజలు శ్రీరామచంద్రుడిని ఉపాసిస్తుంటారో ఆయా దేశాల్లో ఎప్పుడూ దుర్భిక్షాది బాధలు ఉండవు. శాంతుడు, ప్రసన్నాత్ముడు, క్రోధరహితుడు, భక్తవత్సలుడు అయిన శ్రీరాముడి మంత్రంతో సమానమైన మంత్రం ముల్లోకాల్లో మరొకటి లేదు. రామమంత్రం మొదలుపెట్టగానే అది అనుగ్రహిస్తుంది. ఆ దివ్య మంత్రం ఆయుష్యం, ఐశ్వర్యం కలిగిస్తుంది. ఉపాసకుడికి అంత్యకాలంలో విష్ణుపదాన్ని ప్రాప్తింపజేస్తుంది. ఈ విషయం వేదవృక్కుల్లో తెలియజేయబడింది. వేదాక్షరాల్లో ఈ పరమసత్యం ఉంది. ఈ విషయాన్ని తెలుసుకున్న వాళ్ళు ఎంతో భాగ్యవంతులు. విద్వాంసులైన వారు తమ జ్ఞాన దృష్టితో పరమపదమైన ఆ విష్ణులోకాన్ని సాక్షిగా సర్వదా దర్శిస్తుంటారు. ఇది సత్యం. ఇదే ఉపనిషత్తు. అథర్వవేదాంతర్గత ఉపనిషత్తులలో 13వ ఉపనిషత్తులో రెండవ భాగం ఆ రామోత్తరతాపిన్యోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.